నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతోమంది అంటే టాలెంట్ ఉన్న ఆడవారందరినీ కూడా ప్రోత్సహిస్తూ రావడం జరుగుతుందండి. అది పెయింటింగ్ కావచ్చు, తంజావూరు పెయింట్ వర్క్స్ కావచ్చు, అలా చాలామంది అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఆణిముత్యాలు దొరుకుతూ ఉంటాయి. వాళ్ళని వదిలిపెట్టకుండా నేను షూట్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఇవాళ వీళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే క్రౌడ్ కోషియా క్రోషియా అంతే కదా, Crowd Croatia పేరిట ఈ ఆర్ట్స్ అన్ని కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు.
Cloud crochet.
దీని గురించి నేను వివరంగా మీకు ముందు వీడియోలో చెప్తాను. అయితే దీనికంటే ముందు చెప్పాల్సింది, నన్ను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి నన్ను అప్రోచ్ అయ్యారు. సరే మరి మీరు ఎక్కడో ఏలూరు అంటున్నారు కదా, నేను అటు ఆంధ్రాకి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు చెప్తాను, తప్పకుండా మనం షూటింగ్ పెట్టుకుందాం అని అన్నాను. తర్వాత నేను నిజంగా మర్చిపోయాను కూడా, గుర్తులేదు.
<chuckles>
అయితే నేను ఇవాళ పొద్దుట విజయవాడ బయలుదేరుతూ ఒక రీల్ పెట్టానండి, ఇలా మంగళగిరిలో సఖీ లైవ్ చేయాలనుకుంటున్నానని. ఆ రీల్ చూసి అప్పటికప్పుడు ఏలూరు నుంచి నాకు ఫోన్ చేసి, మీరు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి చాలు, మీరు ఏలూరు దాకా వద్దు, మీ దగ్గరికి మేము పట్టుకొస్తామంటే, ఇంకా వాళ్ళంత ఉత్సాహంగా ఉన్నప్పుడు నేను కూడా ఆగను కదండి. సో మేము ఉన్న హోటల్ రూమ్కే తీసుకొచ్చేయమన్నాను. ఇంకా లైవ్కి ఒక వన్ అవర్లో వెళ్తాను, వెళ్ళే ముందు ఇలా షూట్ పెట్టుకున్నాను. అసలు దీని గురించి అంతా కూడా అడిగి తెలుసుకుందాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ అమ్మలు, ఇదేంటి క్రోషియాతో అసలు మొత్తం దీని గురించి ఆర్ట్ గురించి చెప్పమ్మా.
హాయ్ అండి. <chuckles> అంటే మామూలుగా స్వెటర్స్ అవి అల్లుతా ఉంటారు కదా!
అవును.
అట్లాగే నేను ఊరికే సరదాగా ఫ్లవర్స్ చేశాను ఇంట్లో. అరే బాగున్నాయి కదా అని ఎక్కువ చేస్తూ చేస్తుంటే ఇంట్లో ఏందని పెట్టుకుంటాం, <chuckles> సర్లే ఊరికే సరదాగా చూద్దాం ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టారని తీసుకుంటారేమో అనుకుంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అప్పటి నుంచి.
<laughs> ఓకే, అంటే ఇప్పుడు నీకు ఇష్ట అంటే మదర్ నుంచి ఏమైనా వచ్చిందా, లేకపోతే నీకు నువ్వు ఎలా నేర్చుకున్నావు దీన్ని?
యాక్చువల్లీ మా మమ్మీ చిన్నప్పుడు చేసేవారు. ఆహ్, కరోనాలో ఖాళీగా ఉండి <chuckles> సరదాగా నేర్పించమంటే బేసిక్స్ నేర్పించారు.
మంచి ఆలోచన. చూసారా, టైం వేస్ట్ చేసుకోకుండా అమ్మాయి ఒక విద్య నేర్చుకుంది.
<chuckles>
చాలా అమ్మాయిలాగా చక్కగా ఇవి కూడా చాలా బాగున్నాయి అనుకోండి. అంటే మీ మీరు ఏమేమి ఎక్కువగా తయారు చేసి సేల్ చేస్తూ ఉంటారు?
ఫస్ట్ యాక్చువల్‌గా స్టఫ్డ్ పిల్లలకి ఆడుకునే టాయ్స్ అవి కూడా చేసేవాళ్ళం కానీ, ఒక్కసారి ఫ్లవర్స్ పెట్టాక ఇంక మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
అంతే, చూస్తుంటేనే చాలా అందంగా కనబడుతున్నాయి. బొకేస్ ఏంటి ఇప్పుడు అవి మీరు తయారు చేసినవి?
ఆ! మొత్తం ఇంకా కంప్లీట్‌గా ఒక థ్రెడ్, ఒక నీడిల్ అంతే.
అచ్చా, వాటితోటి ఇవన్నీ తయారు చేశారు.
ఆ!
వావ్, ఎంత బాగుందో చూడండి. మనం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మనం బోల్ డబ్బు పోసి బొకేస్ కొంటూ ఉంటాం, పూల బొకేస్. అవి పక్కన పడేస్తారు, ఫంక్షన్ కూడా అవ్వదు, అక్కడే పడేస్తారు. ఇలాంటివైతే ఇంటికి పట్టుకెళ్ళిపోయి హాయిగా చక్కగా వాళ్ళు అమర్చి పెట్టుకుంటారండి. ఎంత బాగున్నాయో.
తర్వాత చాలా చక్కగా ఏంటంటే క్లాత్ అన్ని పెట్టి చాలా బాగా డిజైన్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది లవర్స్ కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది ఇది.
ఆ!
అంటే అంతా కూడా క్రోషియా వైర్ తోటే.
ఆ! మొత్తం క్రోషే అండి. ఒక
అంటే అన్నీ ఇంట్లో ఫ్లవర్ వాజులు కాకుండా ఇంకా ఏమేమి తయారు చేస్తారు మీరు?
ఫ్లవర్సే కాకుండా ఇక్కడికి తీసుకురాలేదు టైం లేక.
పర్వాలేదు పర్వాలేదు.
పిల్లలకి టాటాయిస్ అని, డైనోసార్స్ అని ఆ!
మీ దగ్గర వీడియోస్ ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి.
ఆ వీడియోస్ ఉంటే నాకు ఆ వీడియోస్ ఇవ్వండి, ఇస్తే నేను అవి కూడా యాడ్ చేసి నేను చూపిస్తాను.
ఆ!
నేను ఇవి ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే మీరు సేల్ చేస్తారా?
హ్మ్. నాకు ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఒక చిన్న వెబ్‌సైట్ కూడా ఉంది. ఆ! అక్కడ హ్మ్.
అంటే నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్ళారు. ఏదో నేర్చుకున్న విద్య అన్నది ఉంచకుండా చక్కగా ఇన్స్టా పేజ్ ఉంది, ప్లస్ వెబ్సైట్ కూడా ఉందండి.
కొంచెం.
ఆ రెండు కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో మీరు చక్కగా ఆ రెండు ఫాలో అయ్యి మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకండి, ఇవన్నీ ఒక్కొక్కటి మనం చూద్దాం. ఫస్ట్ నువ్వు నేర్చుకున్నది ఫ్లవర్స్ వరకే.
ఆ! ఫస్ట్ ఫ్లవర్సే నేర్చుకున్నా.
తర్వాత ఇప్పుడు మీ మదర్ అన్నీ నేర్చుకున్నారు, అన్నీ వచ్చి అంటున్నావు కదా, అలా నువ్వు కూడా అన్నీ నేర్చుకున్నావు టాయ్స్ కానీ అట్లా?
ఆ! మదర్ యాక్చువల్లీ బేసిక్ స్టిచెస్ నేర్పించారు నాకు. నేనే యూట్యూబ్‌లో అలా చూసి ఫ్లవర్స్ కానీ, హ్యాట్స్ అని, బ్యాగ్స్ అని అన్నీ చేస్తాను.
బా గ్రేట్ కదా. అచ్చా, ఇవన్నీ దొరుకుతాయి.
అన్నీ. ఆ!
అవన్నీ మనం చూడాలి అని అనుకుంటే నేను వీళ్ళకి ఇచ్చింది చాలా కొద్ది టైం కాబట్టి అందుబాటులో ఉన్నవే తీసుకొచ్చారండి. మీకు అలా ఏమైనా కావాలనుకున్నా కూడా మీ page name
Cloud crochet.
cloud crochet అని ఉంటుంది. సో నేను ఆ పేజ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎక్కువ ఎవరెవరు ఎటువంటివి ఆర్డర్ పెడుతూ ఉంటారు?
Sixty seventy percent lovers వాళ్ళే ఎక్కువ ఆర్డర్స్ ఇస్తా ఉంటారు.
పెళ్ళి, కొత్తగా పెళ్ళి అయ్యేవాళ్ళు ఎంగేజ్మెంట్కి అలా కదా ఎక్కువ బొకేస్ వెళ్తూ ఉంటాయా?
కొత్తగా ఆ! ఎక్కువ ఫ్లవర్ బొకేస్ ఎళ్తా ఉంటాయి.
ఫ్లవర్ అది కూడా చాలా బాగుంది,
ఆహ్, మదర్స్ డేకి అట్లా బా తీసుకుంటారు.
చాలా బాగుంది. ఒకటి మనం ఇలా పర్చేజ్ చేయాలంటే ఎంత నుంచి ఉంటాయి? ఫర్ సపోజ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఇదొక ఇదొక ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. ఆ! ఒక్కో ఈచ్ పీస్ వచ్చి టూ ట్వంటీ అట్లా ఉంది.
ఇలా మనకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి చక్కగా ఇట్లా తీసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా లేదంటే ఒక అకేషన్ కానీ ఇవ్వాలనుకున్నా కూడా వాడు గుర్తుగా ఉండిపోతుంది కదా.
గుర్తుగా ఉండిపోతుంది.
రేపొద్దున ఫ్లవర్ వాజులు కూడా అట్లా పెట్టేసుకోవచ్చు.
ఆ! ఇది వ్రాపింగ్ తీసేసుకొని ఫ్లవర్ వాజ్‌లో పెట్టేసుకుంటే ఎప్పటికి అలా ఉండిపోతాయి ఇంకా.
అచ్చా, ఎక్కువగా నీ ఏజ్ అమ్మాయిలు వాళ్ళే తీసుకుంటారు బాగా.
హ్మ్.
ఇప్పుడు ఇవి కూడా బాగున్నాయి, అంటే టేబుల్ మీద సెట్ చేసి పెట్టుకునేలాగానా?
అవును. అవును.
అచ్చా,
పేపర్ వెయిట్ కావాలంటే ఇందులో వెయిట్ కూడా యాడ్ చేసి ఇస్తాం మేము.
ఆహాహా, పేపర్ వెయిట్ కింద వాడుకోవచ్చు.
పేపర్ వెయిట్ కింద వాడుకోవచ్చు.
ఈచ్ ఎంతవరకు వస్తుంది ఇది?
ఇది త్రీ ఫిఫ్టీ ఉంటుంది.
త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
ఇది ఇది కూడా త్రీ ఫిఫ్టీ.
చాలా బాగున్నాయండి. మనం నచ్చిన డిజైన్ మన షోకేస్లో ఉన్న డిజైన్ బట్టి మనం పెట్టుకోవచ్చు.
ఆ! వేరే కలర్స్ కావాలన్నా చేసిస్తాం.
ఓకే, ఇది మళ్ళీ వాషబుల్ ఏమైనా ఉంటుందా? వాష్ చేసుకోవచ్చా?
ఆ! షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఆ!
మామూలుగా మనం సాఫ్ట్ ఐస్ లాగానే వాష్ చేసేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు.
వాటర్‌తో హ్మ్. వాష్ వాడుకోవచ్చు.
చాలా చాలా బాగున్నాయండి. మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు చక్కగా వారి పే పేజ్ ఇస్తాను కాబట్టి ఆ పేజ్లోకి వెళ్ళి మీరు చూసుకుని వెబ్సైట్ కూడా ఉంది. చాలా బాగుంది. అంటే షోకేస్లో మనం అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవైతే మ్యారేజెస్, ఇప్పుడు మాకు ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, మేము ఇవ్వాలనుకుంటున్నాం.
హ్మ్.
ఒకటి ఎన్ని రోజుల్లో మీరు తయారు చేయగలుగుతారు? ఎంత టైం తీసుకుంటారు?
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక్కొక్క ఫ్లవర్ వచ్చి ఒక వన్ అవర్ పడుతుంది ఫుల్‌గా చేయడానికి.
వన్ అవరే? సరిగా కదలకుండా కూర్చుంటే వన్ అవర్లో అయిపోతుంది.
ఆ! అంటే ఇన్ని సంవత్సరాలు అలవాటు అయింది కాబట్టి వన్ అవర్, లేకపోతే ఒక త్రీ, ఫోర్ అవర్స్ అన్నా ఈజీగా పడుతుంది ఒక్కొక్క దానికి.
త్రీ ఫోర్ అవర్స్.
ఈ బొకే అంతా చేయడానికి ఒక ఫోర్ అవర్స్ అన్నా పడుతుంది.
ఫోర్ అవర్స్ అంటే ఒక రోజులో అర్జెంట్ అనుకుంటే రెండు మూడు చేయగలుగుతారు.
ఆ! అంతే.
అచ్చా. ఇప్పుడు మరి ప్రస్తుతం మీరు మీ మదరే చేస్తున్నారా లేకపోతే ఇంకెవరైనా వర్కర్స్ సహాయం తీసుకున్నారా, ఎట్లా?
స్టార్టింగ్ నేను మదరే చేసేవాళ్ళం. తర్వాత ఆర్డర్స్ ఎక్కువొస్తున్నాయని ఇంకొక ఇద్దరిని మాట్లాడుకున్నాము.
ఓకే.
వాళ్ళిద్దరూ గూడా చేసి పంపిస్తా ఉంటారు.
అచ్చా, వాళ్ళకి మీరు వర్క్ నేర్పించారా లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ క్రోషియా అల్లడం వచ్చా?
వాళ్ళకి కొంచెం ఐడియా ఉంది. నేను నాకు కావాల్సినట్టు నేను చెప్పి నేర్పించుకొని ఒకటి రెండు ట్రయల్స్ ఏసాక అప్పుడు ఫిక్స్ చేయించుకున్నా.
అచ్చా, అవునా. మంత్కి ఎన్నని ఆర్డర్ వెళ్తాయి మీకు?
ఆహ్, మంత్‌కొక సెవెంటీ, ఎయిటీ ఆర్డర్స్ వరకు ఇస్తా ఉంటా.
సెవెంటీ ఎయిటీ ఆర్డర్స్ దాకా వెళ్తాయి only Insta page మీద.
హ్మ్. Only Insta page.
ఇప్పుడు మన ఫ్యామిలీలో కూడా జాయిన్ అయ్యారు కాబట్టి ఆ సెవెంటీ అన్నది ఇంకొక సున్నా చేరి ఏడు వందలు ఏడు వేలు అలా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
<chuckles>
ఎందుకంటే మన ఇంట్లో ఉన్నాం, బోరు కొట్టకుండా చక్కగా నేర్చుకునే విద్య, వీళ్ళు ఇంకో కొంతమందికి ఉపాధి కూడా కల్పిస్తూ ఉంటున్నారు. మీరు ఎవరన్నా క్రోషియా ఒకవేళ కొంత టచ్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు వర్క్ ఇవ్వగలుగుతారా?
ఆ! తప్పకుండా. తప్పకుండా.
అంటే ఏలూరు చుట్టుపక్కలే ఉండాలా లేకపోతే ఎక్కడి నుంచి అయినా మీరు మెటీరియల్ పంపించేస్తే వాళ్ళు పంపిస్తారా?
ఆ! ఏలూరు చుట్టుపక్కల ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏపీలో ఎక్కడున్నా సరే ప పర్లేదు.
అంటే చెప్పి చేయించుకోవచ్చు కదా.
హ్మ్. చెప్పి చేయించుకోవచ్చు.
ఏలూరులో ఎవరన్నా ఉన్నా కూడా మీరు వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను కాబట్టి ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కూడా, అంటే ఒకవేళ మీరు రోజుకి ఎన్ని చేయగలరు, ఎలా చేస్తారు, పేమెంట్స్, ఆ వివరాలన్నీ మీరు మాట్లాడుకోవచ్చు. నమస్తే కళ్యాణ్ గారు, మా సబ్స్క్రైబర్లకి మిమ్మల్ని పరిచయం చేయడం చాలా హ్యాపీగా అనిపించింది.
నమస్తే అండి. <chuckles> మాకు కూడా.
<laughs> ఏంటంటే నా రీల్ చూసి జస్ట్ అలా ఏలూరు నుంచి పాపం బయలుదేరి గబగబా వాళ్ళు బయలుదేరి వచ్చారండి. ఏమీ లేదు, మన ప్లాట్ఫామ్ ద్వారా అందరం మనం లేడీసే కదా మన ఛానల్లో ఆర్ట్ని చూపించాలి అని. సో ఏంటంటే ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఇలా క్రోషియో వచ్చి అల్లడం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వర్క్ ఇవ్వగలుగుతారా?
ఆ! తప్పకుండా అండి. తప్పకుండా. ఇద్దరమే చేయలేకపోతున్నాము. ఆల్రెడీ ఇద్దరిని పెట్టుకున్నాము. ఇంకెవరన్నా వస్తే చ ఆ!
వర్క్ ఇవ్వగలుగుతారు.
ఇవ్వగలుగుతాం.
సో మన సబ్స్క్రైబర్లలో ఇది ఒక మంచి అవకాశం అండి, ఒక ఉపాధి కల్పించినట్టే. అంటే మీకు బోర్ కొడుతోంది, సరదాగా మీరు కూడా మీకున్న ఆర్ట్ను బయట పెట్టుకోవాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు వీళ్ళతో మీరు టైఅప్ అయితే వాళ్ళతో మాట్లాడితే చక్కగా వాళ్ళు వర్క్ ఇస్తారు, మీ టాలెంట్ కూడా బయటకు వస్తుంది, అంతే కదా.
ఆ! ఆ!
ఆ!
సో ఇంకా నేను అడగాల్సింది ఏంటంటే మీరు ఎప్పటి నుంచి అండి, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా?
ఆ! నాకు మ్యారేజ్ అవ్వక ముందు నుంచి కొంచెం అలవాటుంది. కొంచెం కొంచెం అల్లేవాళ్ళం. ఇంకా ఇప్పుడు పాప ఇంట్రెస్ట్ చూపించేసరికి ఇవన్నీ బయటకొస్తున్నాయి మా టాలెంట్ అంతా.
గ్రేట్, అంతేలేండి, మనకి ఇప్పుడు పిల్లలు ప్రోత్సహిస్తేనే
ఆ! అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మనం యూట్యూబ్‌లో ఇంకా తెలియనియి నేర్చుకోవడానికి అవకాశం లేదు కాబట్టి అప్పుడు వదిలేసామండి.
అదే. అవును,
ఇప్పుడు అవకాశం ఉంది అని చెప్పి <chuckles> చేస్తున్నాం.
అదే కదా. అంటే ఒకటండి, మనకి ఏంటంటే చేసేవాళ్ళం కానీ ఇలా ఒక ప్లాట్ఫామ్ లేదు, యూట్యూబ్లోని ఇలా లేవు, ఇన్స్టా పేజీలు అవి లేవు.
ఆ! లేదు. లేదు. అవును.
ఏదో ఇంటి పక్క వాళ్ళకి నలుగురికే తెలిసేది అంతే తప్ప ఇలా ఇంత ఆర్ట్ ఉందనేది మనకు తెలియదండి. దేవుడి దయ వల్ల ఏంటంటే ఇది మంచిగా ఉపయోగపడుతుందని మనం అనుకోవాలి. సోషల్ మీడియా అనేది ఇలా టాలెంట్ని బయటికి తీసుకురావడం అవుతుందండి. ఇప్పుడు నువ్వు మరి మ్యారేజ్ చేసుకున్నావు, జర్నీకి వెళ్ళిపోతావు, మరి ఇదంతా ఎలా ఫాలో అప్ చేస్తావు?
ఆ! ఆహ్, ఇద్దరు కజిన్స్ ఉన్నారు ఇంటి దగ్గరలోనే. వాళ్ళ వాళ్ళకి చెప్పి
ఉమ్.
ఆ!
ప్యాకింగ్ అంతా చూసుకోమన్నా. మమ్మీ వాళ్ళేమో తయారు చేయడం
ఆ!
ఆ.
చూసుకుంటారని అనుకుంటున్నాను.
ప్యాకింగ్ అది ఒక అమ్మాయిని పెట్టేసుకుంటే వాళ్ళు చక్కగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సరదాగా స్టార్ట్ అయిన హాబీ ఇది. ఒక రోజుకి అయితే మంత్కి ఒక డెబ్బై దాకా మీరు సేల్ చేస్తారా?
ఆ! సెవెంటీ, ఎయిటీ ఆర్డర్స్ వస్తా ఉంటాయి.
సెవెంటీ ఎయిట్ ఆర్డర్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్. వస్తాయి.
సో ఇంకొకరికి ఇద్దరికి కూడా ఉపాధి కల్పించారండి. చాలా చాలా బాగుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
రిటర్న్ గి ఆ! చెప్పండి.
అచ్చా, ఈ బొకేస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మామూలుగా ప్రైస్?
ఆ! కష్టం.
స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి కూడా ఉంటాయి మన దగ్గర. అది ఫోర్ థౌసండ్, ఫైవ్ థౌసండ్ వరకు వాళ్ళు ఎంత కావాలంటే అలాగా. వాళ్ళు పింట్రెస్ట్‌లో ఏదన్నా ఫోటో నచ్చి పెట్టినా సేమ్ యాజ్ it is చేసి
ఓహో, అచ్చా.
ఇదంతా కస్టమైజ్డ్ అండి.
ఇచ్చేస్తాం.
మనకి ఒక ఫ్లవర్ తీసేయాలన్నా తీసేయొచ్చు. లేకపోతే ఇంకా యాడ్ చేసి బొకే తయారు చేయమంటే అలాగే తయారు చేసి ఇస్తాం.
ఉమ్. ఓకే,
అంతా కస్టమైజ్డ్. వాళ్ళు ఏది అంటే అది చేసిద్దాం.
ఈ కలర్ వద్దు వేరే కలర్
అచ్చా.
ఆ!
కావాలి, అలా కావాలి అని
ఉమ్.
వాళ్ళ చాయిస్ బొకే అంతా.
ఎలా అడిగితే అలాగా.
ఆహాహా, అచ్చా. ఇప్పుడు మనం బొకేస్ వరకు చూసాం కదండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఒకటి చూపిద్దాం.
ఆ!
ఇదొక వెరైటీ పట్టుకోండి, చాలా బాగున్నాయి. ఇదైతే నాకు బాగా నచ్చింది, ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కంపెనీ మీటింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సెమినార్స్, అలాంటప్పుడు బొకేల కంటే కూడా ఇలా చేతి ఆర్ట్కి మీరు ఇస్తే వీరు ఇంకొక ఇద్దరికి ఉపాధి ఇస్తున్నారు.
యాహ్!
అలాగే మన సబ్స్క్రైబర్లలో ఎవరైనా ఆసక్తి ఉన్నవారు కూడా మీరు వీరితో జాయిన్ అయితే మీకు వర్క్ కూడా వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఎవరైనా మన దాంట్లో పెద్ద పెద్ద కంపెనీస్లో వాటిలో చేసేవాళ్ళు ఉంటే మీ సెమినార్స్కి వాటికి ఇలాంటివి ఆర్డర్ పెడితే మరింత మందికి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం.
హ్మ్. మేడం సెమినార్స్ అంటే సాఫ్ట్‌వేర్ కంపెనీ నుంచి ఇలాగే ఆర్డర్‌లు వచ్చినాయి. టేబుల్ టాప్ బొకే కావాలని చెప్పి అవి వచ్చినాయి.
ఓ ఉమ్.
హార్ట్ సింబల్స్ వచ్చి మనకి ఆహ్, అవైతే రెండు వందల పీసెస్ ఒక్కళ్ళే ఆర్డర్ ఇచ్చేసారు.
ఆ. బా,
అంత బాగా వచ్చినాయి.
ఇవి
చక్కగా బాగుంది కదా. ఇప్పుడు ఇలాంటివి ఇస్తే ఇది చేతి ఆర్ట్ మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ, వీళ్ళకి ప- ఉపాధి కల్పించినట్టు అవుతుంది. ఇది వేస్ట్ కూడా అయిపోతుంది.
హ్మ్. అవును.
మేడం ఇక మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏ ఫంక్షన్‌లకి ఆటిలకి రిటర్న్ గిఫ్ట్‌ల కోసం ఇవి ఆర్డర్ ఇచ్చినాయి.
ఆ. ఆహా, ఇట్లాగా
చాలా ఇచ్చారనమాట. ఆ! ఆల్రెడీ చేసున్నాము.
ఎంత బాగున్నాయి చూడండి.
ఆ!
పెళ్ళిళ్ళని రిటర్న్ గిఫ్ట్ కింద కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఫ్లవర్ వాజులో పెట్టుకోవడానికి. ఆ! చాలా.
చాలా బాగుంది. ఒకటొకటి రెండు రెండు అలా ఎలా ఇష్టమైతే అలా ఇవ్వచ్చు.
ఆ! అవును.
అచ్చా, ఇవి వేరే వాళ్ళకి ఆర్డర్ చేశారు మీరు.
ఆర్డర్ ఆర్డర్ వచ్చినాయండి. చాలా చేసున్నాము.
ఇంకా చాలా ఉన్నాయి అక్కడ.
ఉమ్.
ఆ! ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కిందే ఇచ్చారు ఆర్డర్. బర్త్‌డే ఫంక్షన్ కంట ఒకళ్ళు యాభై ఆర్డర్ ఇచ్చారు.
ఓకే. ఆహా, పిల్లాడికి కావాలంటే ఇట్లా చేయొచ్చు.
అవును.
హ్మ్.
ఉమ్.
బర్త్‌డే రిటర్న్ గిఫ్ట్స్‌కి అట్లా.
చాలా బాగుంది. అంటే చిన్నపిల్లలు బర్త్డేకి వాటికి అంటే ఇప్పుడు బొమ్మలు లాంటివి కూడా ఇవ్వచ్చేమో కదండి.
ఆ!
హ్మ్.
ఆ!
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 కీ
ఆ, మీరు
బొమ్మలు.
చైన్స్, బొమ్మలు.
ఆ, మీరు కూడా మొత్తం అన్నీ తయారు చేస్తారా?
ఆ! నేను అన్ని అన్నీ చేస్తాను.
అన్నీ. ఆ, సరే. క్లాసెస్ లాంటివి ఏమైనా స్టార్ట్ చేస్తున్నారా? ఎవరైనా జాయిన్ అవుతాం మా క్లాస్ కావాలి అనేవారికి?
వాళ్ళకి రాదు అంటే నేర్పించి మరీ మనమే వర్క్ ఇద్దామని అనుకుంటున్నామండి.
ఆహా, అంటే ఆన్లైన్ కాదు.
జస్ట్ నేర్చుకోవడం వరకైతే గూడా నేను నేర్పిస్తాను.
అడుగుతున్నారు.
ఆన్‌లైన్ వర్క్‌షాప్స్ ఉంటే. ఆల్రెడీ ఒక వర్క్‌షాప్ అయిపోయింది.
అడుగుతున్నారు.
ఓ
Next twenty fourth or twenty sixth ఉంది. ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ అట్లాగా.
ఉమ్. అసలు ఎన్ని రోజుల క్లాస్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది?
ఆహ్, three days one and half hour, one and half hour ఉంటుంది క్లాస్.
ఉహుహు. అంతే అల్- అంటే తర్వాత మనం అల్లుకోవచ్చు చక్కగా.
హ్మ్. ఇంకా తర్వాత యూట్యూబ్ చూసి చిన్న చిన్నగా చేసేయడం వచ్చేస్తది.
ఆ, ఏవైనా ఉంటే యూట్యూబ్ చూసారా, చాలా మంచిదండి బాబు, తిట్టిపోయకండి.
<chuckles>
యూట్యూబ్లో అందరూ తిట్టిపోస్తున్నారు, తిట్టకండి, అది వేస్ట్ అయిపోతుంది. కానీ నిజంగా ఒక మంచి ప్లాట్ఫామ్ అది.
మేడం లిల్లీ.
ఇది కూడా చాలా బాగుంది కదా.
హ్మ్.
ఇవి మనం సెంటర్లో బొకే కింద పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఆ! ఇట్లా.
అంటే చాలా మనం ఇక్కడ దాకా తీసుకురాలేకపోయాం కానీ మేడం, తన పేజ్ ఒకసారి క్లౌడ్ క్రోషియా ఒకసారి చూస్తే ఆహ్,
నేను చూస్తానండి తప్పకుండా, ఎందుకంటే వాళ్ళు ఇన్ని తీసుకుని రావాలన్నా కూడా కష్టం కదండి. సో కొన్ని మాత్రమే తీసుకుని వచ్చారు.
ఇంట్రెస్ట్
మీరు ఆర్డర్ చక్కగా ఇట్లా పెట్టుకోవచ్చు. ఇవి ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లవర్ వాజ్ ఎలా పెట్టుకోవచ్చు మనము. తర్వాత హాయిగా దీన్ని వాష్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
మీకు ఒకళ్ళు విజయవాడలో ఇప్పుడే ఆర్డర్ ఇచ్చారు.
అవునా? ఓ, కానీ చాలా బాగుంది.
ఆహ్, ఆ! ఎలాగో వస్తున్నాం కదా అని మేమే తెచ్చిస్తాము. ఈ షూటింగ్ అయిపోయాక ఇస్తామని చెప్పి.
వాళ్ళు ఏ అకేషన్ కోసం చెప్పారు?
ఆహ్, బర్త్‌డే అనుకుంటా మేడం. ఆ!
బర్త్డే అనుకుంటా.
ఆ!
చక్కగా గిఫ్ట్గా కూడా ఇచ్చేయచ్చు ఇది
మేడం ఆ! మేడం
అవునవును.
మనము.
ఇంకోటేంటంటే మీకోసం కింద వెయిట్ చేస్తుంటే టీనేజర్స్ నలుగురు, ఐదుగురు వచ్చి తీసుకొని వైట్ ఫ్లవరు, బ్లా రెడ్ ఫ్లవర్ వాజు తీసుకొని వెళ్లారు.
ఆ వీడియో కూడా రికార్డ్ చేశాను నేను.
<laughs> నా కోసం
వీడియో కూడా రికార్డ్
కుదిరితే పంపిస్తాను.
పాపం <laughs> లాబీలో వెయిట్ చేస్తూ ఉండిపోయారండి.
చేశారు. మీకు.
నేను బయట భోజనం చేసుకొచ్చేలాగా చక్కగా అక్కడికక్కడే తీసేసుకున్నారట.
ఆ!
నిజంగా ఇప్పుడు ఈ మేడం చెప్తుంటే నాకు బాగా అనిపించిందండి.
హ్మ్. చాలా.
మీరు కూడా ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్ళాలి, మీరు కూడా ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలాంటిది ఆర్డర్ పెట్టుకోండి.
గుర్తుండిపోతదండి.
ఇలాంటి నాలుగైదు ఇంట్లో పెట్టుకుంటే పాడైపోవు, వాళ్ళకి చక్కగా జీవితాంతం గుర్తుండిపోతుంది కదండి.
పాడైపోదు అసలు ఇంకా ఆహ్, చాలా గుర్తుంటదసలు.
ఎంత బాగుంది ఐడియా.
ఆహ్, ఎప్పుడు కొంచెం దుమ్ము పట్టిన కొన్ని సంవత్సరాల తర్వాత షాంపూ వాష్ చేసుకుంటే మళ్ళీ రెడీ.
మళ్ళీ షాంపూ వాష్.
ఆ!
అప్పుడు మరి ఈ పేపర్స్ నుంచి ఎట్లా తీయటం, ఇలా తీయచ్చా?
మళ్ళీ నీట్‌గా అవుతది. అలా అలా పైకి లాగేయొచ్చు
అట్లా తీసేయొచ్చు.
ఆహా, ఇలా పైకి
మేడం.
హ్మ్.
వచ్చేస్తాయి.
ఆ!
సో ఈ షాంపూ వాష్ చేసుకోవచ్చు.
తీయండి, మీకు తెలుస్తది.
ఆ! అది అది రా అది టేపేసాను.
ఒకటి తీయండి మేడం. ఓకే. ఇలా తీసుకోవచ్చు.
ఇదైతే ఇట్లా.
మీకు కావాల్సిన కలర్స్, కావాల్సిన ఫ్లవర్స్ ఏదైనా సరే యాడ్ చేసి అలా బొకే తయారు చేసి పంపిద్దాం.
ఆహా, అచ్చా, ఓకే. ఇష్టమైతే అది ఉంచచ్చు, లేదంటే
ఆ!
లేదా అంతే.
వీటిని ఇలా ఫ్లవర్ వాజ్లో
ఆ!
అంతే.
పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు కదా. ఎంత బాగుందో ఫ్లవర్ వాజ్ కూడా చాలా బాగుందండి.
గిఫ్ట్ ఆ!
నేను కూడా ఆర్డర్ ఇచ్చేస్తున్నాను వాళ్ళకి, ఒక ఫ్లవర్ వాజ్ ఇస్తున్నాను.
<chuckles> ఆ!
బొకేలు అంటే ప్రస్తుతానికి అయినా ఆర్డర్ పెడతాను.
<laughs> ఆ!
సో పిల్లలు పుట్టినరోజులు ఉన్నా ఏదైనా పెళ్ళిళ్ళు లాంటివి ఉన్నా మీరు కూడా ఇలాంటివి ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. అలాగే కూడా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇలాంటివి ప్లాన్ చేస్తున్నారట.
యాహ్! చాలా సాఫ్ట్‌వేర్ వాళ్ళు ఇస్తున్నారండి. చాలా విచిత్రంగా బర్త్‌డే వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు కూడా సెమినార్స్‌కి బాగా ఇస్తున్నారు.
అచ్చా అచ్చా, ఓకే అండి.
ఇవి యాక్చువల్లీ ఇవన్నీ విజయవాడలో డెలివరీయే ఉన్నాయి.
ఆ! ఇవన్నీ విజయవాడ డెలివరీ
అవునా?
ఆహ్, బల్క్
<laughs>
ఈరోజు.
ఆర్డర్ ఒకళ్ళిచ్చారు.
ఓ
హార్ట్ సింబల్స్ ఏవైతే అండి, కాఫీ షాపులు హైదరాబాద్ నుంచి కాఫీ షాప్ వాళ్ళు. ఆ!
అచ్చా, కాఫీ షాప్.
కాఫీ షాప్ వాళ్ళు అది వెళ్ళిపోయింది.
ఓ,
ఆ!
పాప దగ్గర వీడియో ఉంది. కావాలంటే పంపిస్తాను.
నాకు మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా పంపించండి.
ఆ!
అలాగే ఒకసారి నాకు ఏమైనా అల్లి చూపించగలుగుతారు ఒకసారి ఇట్లాగా.
ఆ! ఆ!
వీడియోని స్కిప్ చేయకండి.
మే మే
నిజంగా ఇవైతే చాలా చాలా బాగున్నాయండి. వీటి ఉపయోగం తెలిసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ!
కావాలంటే ఇది పేపర్ వెయిట్గా కూడా మనకు తయారు చేసేస్తారు, ఆఫీస్లో పెట్టచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీటింగ్స్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద ఆఫీసెస్ ఉన్న వాళ్ళకి, తర్వాత మనకి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, అటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఎవరెవరు మీ దగ్గర పర్చేజ్ చేశారు బాగా?
ఎక్కువ బర్త్‌డే గిఫ్ట్స్ కింద ఆహ్, కాఫీ షాప్స్‌లో వాళ్ళు డిస్‌ప్లే పెట్టుకోవడానికి.
Return gifts.
అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే బ చూడ్డానికి అంత బా అనిపించవు.
బాగా.
నేచురల్ ఫ్లవర్స్ ఏమో ఉంచుకోలేరు ఎక్కువ.
అవును.
ఇవైతే వాళ్ళు కొంత చాలామంది పింట్రెస్ట్‌లో ఫోటో షేర్ చేసి సేమ్ ఇట్లా చే చేయండి అనంటే చేసిచ్చాము.
ఓ
వాళ్ళు క్యాఫేలో అలా డిస్‌ప్లేకి పెట్టుకున్నారు.
చాలా బాగుంది.
ఆ!
ఎవరికైనా కావాలన్నా కూడా మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చండి.
పెట్టుకుని
వాళ్ళ పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు క్లౌడ్ క్రోషియా
క్లౌడ్ క్రోషియా.
ఇట్లా.
ఆ పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు ఆ పేజ్లోకి పెడితే వీళ్ళు చేసిన డిజైన్స్ ఎన్ని, అది వెరైటీస్ ఎన్ని ఉన్నాయోనండి. మీరు చక్కగా వన్ బై వన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి కూడా వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, మీకు ఎవరికైనా క్రోషియా అల్లడం అలాంటిది వస్తే కనుక మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు.
అంటే కొంత పని మీకు కూడా కల్పిస్తారు. హాయిగా ఇంట్లో ఉండే సరదాగా టైంపాస్గా చేసుకోవచ్చు, ఒక ఉపాధి వచ్చినట్టు కూడా అవుతుంది.
అవును.
నిజంగా ఆర్ట్ ఎంత బాగుందో, మనసు ఉండాలి, డబ్బులు కాదు కానీ ఇలాంటివన్నీ అల్లాలి అంటే మనసు అనేది ఉండాలి,
అవును.
ఆ! <chuckles>
అంతేనండి. సో నాకు ఒకటి మీరు ఏదైనా అల్లి చూపిస్తారా?
ఆ! ఇవ ఇవి చేయాలంటే ఒక వన్ అవర్, టూ అవర్స్ పట్టేస్తే చిన్న ఫ్లవర్ చేసి చూపిస్తాను ఇట్లాంటిది.
అంత వద్దులే, చిన్నది ఊరికి. ఈ మెటీరియల్ అంతా మళ్ళీ మీరు విజయవాడకి ఏమైనా రావాలా, మీకు అక్కడ దొరుకుతుంది?
ఆ! లేదు. ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టేస్తాను.
విజయవాడలో కూడా దొరకదు.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తారు.
హ్మ్.
ఓకే. మా చిన్నప్పుడు లేస్ అల్లేవారు మా ఇంటి మీద అరుగు మీద అది కూర్చుని మా ఊర్లో, అది గుర్తొస్తుంది.
హ్మ్.
చాలా ప్రయత్నం చేశాను కానీ రాలేదు నాకు అప్పుడు.
<chuckles>
తన మదర్కి అంటే ఆవిడకి మేడంకి చిన్నప్పటి నుంచి ఉన్న ఇష్టాన్ని ఆమె కూతురు గమనించి చక్కగా ఆమె నేర్చుకుని కరోనా టైంలో టైం వేస్ట్ చేయకుండా దాన్ని ఉపా ఒక ఆదాయ మార్గంగా ఎలా మలిచిందో చూడండి అమ్మ.
ఆ! ఇంట్రెస్ట్. నిజం మేడం. అది. అవును.
నువ్వు కొంపతీసి ఎంబీఏ చదివావా?
అహా! లేదండి. లేదు లేదు.
<laughs> అంటే మార్కెటింగ్ బాగా పట్టుకున్నావు కదా.
బీటెక్కే.
<laughs>
చాలా బాగుంది,
ఐటెమ్ బావుంటే వాళ్ళే వస్తారని అర్థమైంది నాకు కూడా అంతే.
మంచి ఆలోచన. అది నిజం. అది ఏదైనా కావచ్చు, అంటే మన క్లాత్ మార్కెటా ఇంకొకట ఇంకొకటి ఏదైనా కావచ్చండి.
హ్మ్.
క్వాలిటీ బాగుంటే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. కొంచెం మనం వెయిట్ చేయగలగాలి అంతే. ఇప్పుడు వీరికి సంబంధించిన పేజ్ కూడా ఉంది కాబట్టి మీరు ఆ పేజ్లోకి వెళ్ళి నచ్చినవి ఏమైనా ఉంటే తీసుకోవచ్చండి. ఇలా చిన్న పువ్వు తయారవుతుంది అనమాట.
హ్మ్. అవును.
ఊరికే మీ అందరూ చూస్తారని చేయమన్నాను.
అవును.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు వర్క్ ఉంది, ఇలా చేయగలము, వాళ్ళతో మేము జాయిన్
ఉంది.
ఉంది.
అవుతాం అనుకుంటే <clears throat> మీరు చక్కగా చేసి కూడా ఇవ్వచ్చండి. సెకండ్లో అయిపోయింది కదా, కళ్ళు మూసి తెరిచినప్పుడు అయిపోయింది చక్కగా.
హ్మ్.
ఎంత గట్టిగా వచ్చిందో, <laughs> చాలా బాగా వచ్చింది.
అది ప్రాక్టీస్ ఉండి, ఉండి అంత ప్రాక్టీస్ వల్ల అలా టైట్‌గా వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే చక్కగా దీన్ని షాంపూ నీళ్ళల్లో వాష్ చేసేసుకోవచ్చు, మళ్ళీ మనం వాడుకోవచ్చు.
హ్మ్. వాడుకోవచ్చు.
సో చాలా బాగుందండి. ఇవాళ వీళ్ళని మన ఛానల్ ద్వారా పరిచయం చేయడం నాకు చాలా చాలా హ్యాపీని ఇచ్చిందండి. మరి ఇప్పుడు నువ్వు జర్మనీ వెళ్ళిపోయినా ఆన్లైన్ ద్వారా చేస్తావు అంతే, ఆ పేజ్ అంతా ఉంటుంది కాబట్టి ఇది లేదు.
ఆ! ఆన్‌లైన్ ద్వారా చేస్తా. నేను చూసుకుంటాను ఆన్‌లైన్ అంతా. ఇంకా ఏంటంటే ఆహ్, ఒక ముగ్గురికి క్రిస్టియన్ వెడ్డింగ్ బొకేస్ కూడా ఇచ్చాను. క్రిస్టియన్స్ వెడ్డింగ్‌కి బొకే పట్టుకున్నంత వాళ్ళు ఒక ముగ్గురు వరకు ఆర్డర్ ఇచ్చారు ఇప్పటికి.
ఓ అవును కదా, ఓ అలా కూడా ఇవ్వచ్చండి.
ఇద్దరు ఇండియాలో ఉన్నారు.
లండన్, యూఎస్ఏ వాళ్ళు గూడా.
ఒకళ్ళేమో ఐర్లాండ్‌లో ఉండి అక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చారు.
వా
ఐర్లాండ్‌లో ఉన్న వాళ్ళు.
ఆ!
<chuckles>
ఆ!
గ్రేట్, బాగా నచ్చి ఉంటుంది మీ ఆర్ట్ కదా,
ఆ!
<chuckles> యూఎస్ నుంచి
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద డబ్బులు రావడం విషయం పక్కన పెట్టి కానీ మనకున్న టాలెంట్ బయటకు
హ్మ్.
యాహ్!
తెలియటం, అలా
ఇంట్లో ప
అవునండి.
ఆర్డర్స్ రావడం చాలా హ్యాపీని ఇస్తుంది
ఇది అల్లుతుంటే చాలా ఆనందాన్నిస్తదండి.
అవును.
కదా కదమ్మా.
మనశ్శాంతినిస్తది. మనకు మనం సెల్ఫ్‌గా సంపాదించుకుంటున్నాం అని కాన్ఫిడెన్స్ వస్తది చూసారా?
అవును అవును, నిజంగా ఇలాంటి ఆర్ట్ ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని వెలుగులోకి తెచ్చుకోవాలంటే తెచ్చుకుని దాన్ని నెమ్మదిగా ఉపాధి మార్గంగా చూడండి.
అది చాలా హ్యాపీగా ఉంటది. ఆ!
వాళ్ళు మాత్రం చిన్నప్పటి నుంచి అల్లారు. అది కరోనా టైంలో నేను ఎందుకు నేర్చుకోకూడదని అమ్మాయి నేర్చుకోవడం, నేర్చుకుని అక్కడితో ఆగిపోకుండా ఒక ఇన్స్టా పేజ్ అలా పెట్టి చక్కగా దాన్ని బిజినెస్ పరంగా తీస్తూ ఇంకా ఇద్దరు ముగ్గురికి ఉపాధి కూడానండి.
అవును. అవును.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరన్నా మీరు అల్లుతారంటే మీకు కూడా వాళ్ళు పని ఇస్తామని చెప్తున్నారు.
ఫస్ట్. ఆ! హ్మ్.
అలా ఇంట్రెస్ట్ ఉన్నవారు వారిని సంప్రదించవచ్చండి.
ఆ!
చాలా కష్టపడి పాపం ఏలూరు నుంచి వచ్చారు.
<laughs> అవును మేడం.
ఒకవేళ వాళ్ళకి రాకపోయినా నేను నేర్పిస్తాను.
అవును. నేర్పించి ఇంట్రెస్టెడ్ రావాలి.
క్లాసెస్ కూడా తీసుకుంటాను.
అచ్చా, ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయండి.
మెసేజ్ చేస్తే చెప్
నేను మీరు ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను నేను. మీరు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు.
ఆ! పేజ్ వచ్చేసి క్లౌడ్ క్రోషియా అండి.
అచ్చా, పేజ్ వచ్చి క్లౌడ్ క్రోషియా.
క్లౌడ్ క్రోషియా. ఆ!
సో నేను అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఇన్స్టా పేజ్లో కూడా నేను మీకు కొలాబరేట్ పంపిస్తాను, మీరు
ఆ!
ఆ!
కొలాబరేట్ చేయండి. తర్వాత చక్కగా మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. మనం కొన్ని మాత్రమే చూసాం, వీరి దగ్గర ఇంకా ఆర్ట్ ఎంత ఉంది.
అవును.
సో ఆ వీడియోలు కూడా పంపించమంటున్నాను. ఆ వీడియోలు వస్తే కనుక నేను నాకు పంపించండి, మీరు నేను యాడ్ చేస్తాను నేను.
ఆ! ఓకే అండి.
తప్పకుండా.
ఓకే అండి.
ఓకే అండి, thank you అండి,
Thank you అండి.
Thank you.
thank you so much.
Thank you so much అండి.
Thank you so much.